kavali పట్టణంలో BJP పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. స్థానిక శివాజీ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. kavali పట్టణ BJP కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో BJP ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఆ పార్టీ జెండాను ఎగురవేయడం జరిగింది. ఈ సందర్భంగా BJP నేతలు మాట్లాడుతూ BJP పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో BJP నేతలు పాల్గొనడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ప్రజలందరికీ కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు దేశంలో ప్రతి నాయకులు, కార్యకర్తలు ఇంటి మీద జెండా ఎగరేయాలనే ముఖ్య ఉద్దేశాన్ని పెట్టి ఈరోజు ప్రతి ఇంటి మీద కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసేలాగా చేశారు. దేశంలో ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు పండగ దినోత్సవం జరుపుకుంటున్నారు. ప్రతి ఇంటి మీద జెండా ఎగరేస్తున్నారు. ఇలాంటి శుభదినాన్ని మనం పండుగ వాతావరణంలో జరుపుకోవడం శుభసూచకం. రాబో రోజుల్లో ఇంకా పార్టీ బలోపేతమై kavali పట్టణంలో కూడా పార్టీ బలోపేతం బాగా జరుగుతుందని చెప్పి ప్రజలు కూడా చెప్పుకుంటున్నారు. ఇలాంటి మంచి శుభదినాన్ని పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం భారతీయ జనతా పార్టీ kavali పట్టణ శాఖ ఆధ్వర్యంలో kavali పట్టణంలో శివాజీ సెంటర్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. భారతీయ జనతా పార్టీ సిద్ధాంత పార్టీ. ఈ పార్టీ గురించి
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా kavali పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే భారతీయ జనతా పార్టీ గతంలో అనేక మంది పెద్దలు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ పార్టీ నుంచి 1980 ఏప్రిల్ 6వ తారీఖున భారతీయ జనతా పార్టీగా ఆవిర్భించడం జరిగింది. ఈ దేశంలో కాంగ్రెస్ పాలనతో ప్రజలు విసిగిపోయి విచక్షణారహితంగా విభజన చేస్తూ ఈ దేశాన్ని ముక్కలు చక్కలు చేస్తూ దేశంలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాల్ని ధర్మాల్ని తప్పుదోవ పట్టిస్తూ విదేశీయులతో చేతులు కలిపిన ఈ ఒక్క కాంగ్రెస్ ప్రభుత్వంతో విసిగి చెందిన పెద్దలు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, అలాగనే అనేక మంది ఎల్కే అద్వానీ గారు, వాజ్పేయి గారు, వీళ్ళందరూ కూడా 1980 ఏప్రిల్ 6వ తారీఖున భారతీయ జనతా పార్టీ జనసంఘ నుంచి భారతీయ జనతా పార్టీగా ఆవిర్భావం చెందడం జరిగింది. సంక్షేమ అభివృద్ధి పథకాల్ని ప్రతి పేదవాడికి అందజేసే పార్టీ ఒకటే ఒక్క పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజు ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి
ఎంతో శుభదినం. భారతీయ జనతా పార్టీ ఆవిష్కరణ మహోత్సవాన్ని కావలి BJP పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటున్న ఈ సందర్భంలో భారతదేశంలో అత్యంత పెద్ద పార్టీగా ఈరోజు భారతీయ జనతా పార్టీ నెలకొని ఉంది. ప్రతి ఒక్కళ్ళు హిందువులే కాదు, ఇతరులే కాదు, ఎవరైనా సరే ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. 1951లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆధ్వర్యంలో అంకురార్పణ జరిగిన ఈ భారతీయ జనసంఘ అనే పార్టీ 1980లో భారతీయ జనతా పార్టీగా నెలకొని అత్యంత ప్రభావితమై భారతదేశ చరిత్రను ప్రపంచ దేశాల్లో నిలుపుతూ మన గౌరవనీయ ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోడీ గారు ఈరోజు విశ్వగురుగా ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలబడున్నారు. ఏ దేశమైనా కావచ్చు, ఎంత శక్తివంతమైన దేశమైనా కావచ్చు, నరేంద్ర మోడీ గారి ఆదర్శాలు తీసుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారిని సాదరంగా ఆహ్వానించి వారి వారి దేశాల సమస్యలను, మన దేశంతో ఉన్న వారికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేస్తూ ఈరోజు ప్రపంచ స్థాయిలో ఒక ప్రత్యేక స్థానాన్ని భారతీయ జనతా పార్టీ నెలకొని ఉంది. మనకి ఇప్పుడు సులభంగా ఉండొచ్చు. మన పెద్దలు వాజ్పేయి గారు కానీ, లాల్ కృష్ణ అద్వానీ గారు కానీ, మన నరేంద్ర మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, జేపీ నడ్డా గారు కానీ, ఇటువంటి మహా పెద్దలు ఎందరో గతంలో హెడ్గేవార్ గారు కానీ, మన శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కానీ, వీరందరి దృష్టిలో భారతదేశంలో ఒకప్పటి నాగరికత కలిగిన రోజుల్లో క్రీస్తు పూర్వమే చంద్రగుప్త మౌర్యుడు, అశోక చక్రవర్తి, గౌతమిపుత్ర శాతకర్ణి, రాజరాజ నరేంద్రుడు, ఇటువంటి ఉత్తర భారతదేశాల చరిత్రను ప్రపంచ దేశాల్లో నిలిపి ప్రపంచ దేశాల్లో భారతదేశ బావుటాను ఎగరవేసి ఒక్కసారైనా భారతదేశాన్ని దర్శించాలి అనే కోరిక కలిగే విధంగా ప్రపంచ దేశాల ప్రజలు భారత వైపు చూసిన చూపు వారందరినీ ఆదర్శంగా తీసుకొని ఈరోజు మన భారతీయ జనతా పార్టీ వారి బాటలో నడుస్తూ ఎంతో మంది ముఖ్యులైనటువంటి మహా పెద్దలను మనం ఆదర్శంగా తీసుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచ దేశాల్లో నెంబర్ 1గా ఎదుగుతుందన్న కారణం వారందరినీ మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
శ్రీ నరేంద్ర మోడీ గారు యావత్ ప్రపంచంలో కూడా భారతీయ జనతా పార్టీ పరిపాలన ఎలా ఉంటుంది, అక్కడ క్రమశిక్షణ ఎలా ఉంటుంది, నిబద్ధత ఎలా ఉంటుంది అనేది రుజువు చేసి చూపిస్తున్నారు. అయితే భారతీయ జనతా పార్టీ ఏ పరిస్థితుల్లో ఆవిర్భవించిందంటే 1951లో కేవలము మతపరంగా ఒక దేశ విభజన సమయంలో దాంట్లో అసంతృప్తి చెంది మొత్తం బెంగాల్నే ముస్లిమ్స్కి ఇస్తామని, పాకిస్తాన్కి ఇస్తామని అన్న రోజున అసంతృప్తి చెందిన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ మన వ్యవస్థాపకులు, ఆయన వెళ్ళి మన గురూజీ మన డాక్టర్ హెడ్గేవారిని, ఆర్ఎస్ఎస్ అధినేతను కలిసి వారి అభిప్రాయం తెలుసుకొని ఆ రోజున మనము హిందూయిజము, హిందూ దేశంలోనే ఉంటున్నాము, హిందుత్వము అనే ఒక ఆధారంగా మనం అందరము బతకాలే కానీ కేవలం మతాలు అవి కాదు అనే ఒక హిందుత్వము, హిందూ పార్టీ అనే ఒక ఆలోచనతోనే జనసంఘను స్థాపించారు. ఆ రోజు వారు గవర్నమెంట్లో ఉండి వారి మంత్రిత్వానికి రిజైన్ ఇచ్చి జనసంఘ్ స్థాపించారు. ఆ జనసంఘలో నుంచే శ్యాంప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ వారి ఆధ్వర్యంలో ఎంతో అభివృద్ధి చెంది 1980 ఏప్రిల్ 6వ తారీఖు భారతీయ జనతా పార్టీని లాల్ కృష్ణ అద్వానీ, వాజ్పేయి గారు స్థాపించారు.